ఇప్పుడు మనం వచ్చాం సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ అనమాట. ఇప్పుడు నేను వేసుకుంది pure silver with beads collection. Silver జ్యువెలరీలో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. Silver with gold finishing, silver with diamond finishing and silver with beads finishing. So ఈ జ్యువెలరీ అంతా మీరు నాతో పాటు ఎక్స్ప్లోర్ చేయండి. సో ఇది ఈ మధ్య కాలంలో చాలా ట్రెండ్ అవుతున్న ఫోటో ఫ్రేమ్ అన్నమాట. పూజా రూమ్ లో ఒక్కొక్క దేవుణ్ణి పెట్టుకొని క్లీన్ చేయడం, పూజ చేయడం చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఇది చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. లైక్ మనకి టోటల్ గా అన్ని దేవుళ్ళు ఒకటే ఫ్రేమ్ లో వచ్చేస్తాయి. సో ఇప్పుడు పూజా రూమ్ లో మనకి స్పేస్ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది అండ్ రూమ్ కూడా ఎప్పుడు క్లీన్ గా ఉంటుంది. అండ్ మనకి కస్టమైజేషన్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఏదైనా స్పెసిఫిక్ ఈ దేవుడే కావాలి అని అంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు మనకి ఆ దేవుడిని ఇంక్లూడ్ చేసి మనకి కస్టమైజ్ చేస్తారు. సో ఇందులో అయితే మనకి టోటల్ టెన్ గాడ్స్ ఉన్నారు కదా. సో మీకు ఇట్లనే ఎయిట్ కావాలన్నా సిక్స్ కావాలన్నా దాన్ని బట్టి మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. సైజ్ కూడా మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా చేస్తారనమాట. సో ఇవన్నీ చూసినట్టయితే మీరు ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట. మనకి గిఫ్టింగ్ పర్పస్కి చాలా యూజ్ అవుతుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఇవన్నీ. మనకి సిల్వర్ ఐడల్స్లో కూడా చూడండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి and that too at light weight. ఇది మీరు చూసినట్టయితే అష్టలక్ష్మిది అనమాట. ఎంత బాగుంది చూడండి. పూజా రూమ్ లో పెట్టి చేయడానికి నార్మల్గా అయితే మనకు సపరేట్ సపరేట్ ఐడల్స్ వస్తాయి కదా. సో ఇది మనకి ఒకటే దాంట్లో ఇట్లా సెట్ చేశారనమాట. చాలా యునిక్ గా చాలా బాగుంది ఇది. ఇది మీరు చూసినట్టయితే దశావతారం కూడా ఉంది. సో చాలా యునిక్ అంటే యునిక్ గాడ్ ఐడల్స్ అన్ని డిఫరెంట్ గా మంచిగా డిజైన్ చేశారు విత్ నైస్ ఫినిషింగ్. అసలు చాలా బాగుంది ఫినిషింగ్ ఇక్కడ. ఇది వచ్చేసి మనకి అష్టలక్ష్మి కలశం అన్నమాట. ఇది తాంబాలం. ఇది కూడా చాలా లైట్ వెయిట్ లోనే ఉంది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది మనకి. అండ్ చుట్టూ కూడా మీరు డిజైన్ అబ్జర్వ్ చేసినట్టయితే చాలా యునిక్ గా డిఫరెంట్ గా ఉంది. ఇది చూడండి ఫ్లవర్ బాస్కెట్ ఎంత బాగుంది కదా. ఇవి మనకి దీపాలు. ఇందులో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. సో లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ దాకా చిన్నవి పెద్దవి సైజెస్ అన్ని చాలా ఉన్నాయి. సో మీరు డైరెక్ట్ ఇక్కడికి వస్తే మీకు ఎట్లా కావాలంటే అట్లా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే చిన్న చిన్నవి కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, ఉయ్యాల విత్ కృష్ణుడు, మువ్వల ఉయ్యాల ఎంత బాగుంది కదా. మనం పూజా రూమ్ లో పెడితే అయితే హైలైట్ ఉంటది అసలు. జనరల్ గా మనకి చిన్న చిన్న సైజెస్ లో అవైలబుల్ ఉంటది. ఇది పెద్ద సైజే, మళ్ళీ వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది. ఇది చూడండి ఎంత చిన్న సైజ్ లో కామాక్షి దీపము. ఇంత చిన్న సైజ్ నుంచి మనకి బిగ్ సైజ్ దాకా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇది దేవుడికి మనం వేయడానికి మంచి మాల అన్నమాట విత్ సిల్వర్ ఫ్లవర్స్. మధ్య మధ్యలో మనకి ఇట్లా గోల్డ్ టైప్ ఫినిషింగ్ ఇచ్చారు. సో మనకి పూజా మందిరంలో ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ కి ఇట్లా మాల వేసుకుంటే చాలా బాగుంటది. అండ్ ఫ్లవర్స్ లో కూడా మనకి ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్, పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి, తులసి కోట ఉంది. ఇది కుంకుమ పెట్ట చూడండి ఎంత క్యూట్ అండ్ యూనిక్ గా ఉందో. ఇది గిఫ్టింగ్ పర్పస్ కి చాలా బాగుంటది. మనకి నార్మల్ కామన్ ప్రతి సిల్వర్ షాప్ లో మనకు కనిపించే లాంటిది కాకుండా ఇది కొంచెం వెరైటీగా ఉందన్నమాట. మనకి లక్ష్మీదేవి పూజలు అవి చేసుకోవడానికి చూడండి లక్ష్మీదేవి ఎంత నిండుగా ఉందో. అండ్ పక్కన అట్లా ఎలిఫెంట్స్ మొత్తం సెట్ అన్నమాట ఇది.
చూడండి, ఇట్లా సెట్ చేసి మనం మంచిగా పూజ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి ఎలిఫెంట్స్ కూడా. అండ్ ఇది టెంపుల్లో మనకి శటకోపం అంటారు కదా, సో ఇందులో కూడా మనకి లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ దాకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను వేసుకున్న మోడల్ ఉంది కదా, సిల్వర్ విత్ మనకి బీడ్స్ మోడల్లో, ఇందులో మనకి చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. సో ఇదొక టైప్ ఆఫ్ మోడల్ అండ్ ఇదొక టైప్. సో మీరు ఎట్లా ప్రిఫర్ చేస్తే అట్లా వేసుకోవచ్చు. ఇది డిస్ప్లేలో మీకు టూ త్రీ చూపిస్తున్నా కానీ వీళ్ళ దగ్గర లోపల ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు ఇది ఒక్కటి వేసుకోగానే చూడండి ఎంత లుక్ వచ్చేసిందో. ఇప్పుడు పెళ్ళిళ్ళకి, ఎంగేజ్మెంట్కి కానీ, ముందు పెళ్లి కూతురు చేసినప్పుడు కానీ డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటారు కదా, కామన్గా నక్షి లేకపోతే ఇట్లా టెంపుల్ జ్యువెలరీ కాకుండా కొంచెం వెరైటీగా ట్రై చేయాలి అనుకుంటే మీరు సిల్వర్ అయితే మంచి ఆప్షన్ అని చెప్పాలి. ఇప్పుడు నేను స్టైల్ చేసుకున్న జ్యువెలరీ చూసారు కదా, ప్యూర్ గోల్డ్ లా ఉంది కదా, కానీ కాదు, ఇది సిల్వర్ విత్ గోల్డ్ ఫినిషింగ్ అన్నమాట. సేమ్ మనకి డిట్ గోల్డ్ లానే ఉంది. ఇప్పుడు గోల్డ్ అఫోర్డ్ చేయని వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. ఇందులో మనకి చాలా వైడ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. అస్సలు నమ్మరు మీరు, షాప్కి వచ్చి దాన్ని టెస్ట్ చేపిస్తే కానీ మీకు తెలియదు అది గోల్డ్ కాదని. అంత న్యాచురల్గా అంత మంచి ఫినిషింగ్తో అయితే ఉంది. ఒకసారి ఇది చూడండి ఎంత హెవీగా ఉందో. సో మనకు లోపలంతా సిల్వర్ అన్నమాట, బయట మనకి గోల్డ్ ఫినిషింగ్ ఇస్తారు. ఇది సిల్వర్లోనే అన్నమాట. ఒక్కసారి వెరైటీ చూడండి, ఇది ఎంత బాగుంది. ఇది ఇది మనకి ఇది గోపురం లాగా వచ్చి మధ్యలో స్వామివారు వచ్చారు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఇది కూడా మనకి రాముడు, మధ్యలో రాముడు, చుట్టూ మనకి అమ్మవార్లు ఉన్నారనమాట. యూనిక్ వెరైటీస్ ఇవన్నీ, చాలా డిఫరెంట్ డిజైన్స్ ఇవి. సో ఇది స్టైల్ చేస్తే ప్రతి ఒక్కరు అడగాలి మిమ్మల్ని ఎక్కడ తీసుకున్నారు ఇది అని, అంతా బాగుంది. అండ్ ఇది మనకి ప్యూర్ గోల్డ్ లాగానే ఉంది. ఇది కూడా మనకి silver with gold finishing pendants అన్నమాట. వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు. సో ఇందులో కూడా మనకి లైట్ నుంచి హెవీ దాకా చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అందరికీ సెట్ అయ్యేలాగా చాలా కలెక్షన్ ఉంది. జెంట్స్ కి ఇట్లా కడాస్ ఉన్నాయన్నమాట. ఇది కూడా మనకి సిల్వర్ విత్ గోల్డ్ ఫినిషింగ్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. సో ఇట్లా మీకు గోల్డ్ వద్దు, మనకి ప్యూర్ సిల్వర్ లోనే కావాలి అనుకుంటే మీకు అట్లా కూడా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇట్లా మన కడాస్ లో కూడా silver and silver with gold finishing లో వైట్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ చూసుకున్నట్టయితే ఇవన్నీ బ్రేస్లెట్స్ అన్నమాట, ప్యూర్ సిల్వర్ బ్రేస్లెట్స్ ఇవి. సో ఇందులో బోత్ మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికి చాలా వైడ్ వెరైటీస్ ఉన్నాయి. మీరు కనుక ఒకసారి స్టోర్ విజిట్ అవుతే మీరు ఈ కలెక్షన్ మంచిగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. మనకి హెవీలో ఇయర్ టాప్స్ ఇప్పుడు గోల్డ్ లో కొనాలి అంటే చాలా ఆలోచిస్తారు, బట్ ఇది మనకి silver with gold finishing, same gold పెట్టుకున్నట్టే ఉంటుంది. ఇది మనకి నక్షి మోడల్లో చాలా పెద్ద బుట్టాలన్నమాట. సో పెళ్లి వాళ్ళకి అయితే ఇది చాలా యూజ్ అవుతుంది ఇలాంటి బుట్టాలు.
జస్ట్ ఇవాళ మనం డైమండ్ నెక్లెస్ చూసుకున్నామంటే జస్ట్ మినిమం బడ్జెట్ నుంచి మనకు ఒక one and half lakh budget నుంచి కూడా మన డైమండ్ నెక్లెస్ సెట్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నామంటే ఇప్పుడు ప్రజెంట్ మనం చూసేదంటే ఫర్ లిమిటెడ్ ఎడిషన్ మాత్రమే. ఈవెన్ మన దగ్గర ఇచ్చేదంటే F colour and V V S clarity of diamonds ఇస్తున్నాం విత్ ఐఎస్ఐ సర్టిఫైడ్ కూడా. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ దీనిలో కూడా నేను మనకి ఏంటంటే కస్టమైజేషన్ కూడా మనకి ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఈవెన్ మీరు నెక్లెస్లో కానీ, ఈ టాప్స్లో కానీ, విత్ మ్యాచింగ్ ఇయరింగ్స్లో కానీ మీకు లాట్ ఆఫ్ ఆప్షన్స్ అనేది మన mukunda జ్యువెలర్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు మరిన్ని మోర్ ఆప్షన్స్ మీకు చూడాలంటే మన నియరెస్ట్ mukunda జ్యువెలర్స్కి ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు మన దగ్గర అంటే కొన్ని లిమిటెడ్ ఎడిషన్ మాత్రం మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి చూద్దామండి.
ఇది చూడండి, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది మనకి. ఇది ప్యూర్ డైమండ్స్ అండ్ ఇది మనకి
Pure diamonds with onyx combinations ఉన్నాము వీటిని.
Okay, ఇది చాలా బాగుంది సెట్.
Pure diamonds with onyx combinations ఉంది.
ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ కి ఇది చాలా బాగుంటది.
ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్లో డైమండ్, ఎస్పెషల్లీ డైమండ్స్ ప్రిఫర్ చేసే వాళ్ళు కూడా మనకి మన దగ్గర బెస్ట్ ఆప్షన్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మీకు చెప్పినట్టుగా విత్ డైమండ్ నెక్లెసెస్ అండి, విత్ సెట్ ఆఫ్ ఒక one and half lakh to two lakhs బడ్జెట్లో
ఓ ఇది లైట్ వెయిట్, చాలా క్లాసీగా ఉంది చూడండి. విత్ ఇయర్ టాప్స్ చాలా బాగుంది. లైక్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి కూడా చాలా బాగుంటది మనకి డ్రెస్సెస్ పైన వేసుకోవడానికి.
సింపుల్గా ఒక స్మాల్ అకేషన్స్కి మనం యూజ్ చేసుకున్న వెళ్ళే వాళ్ళ
సో ఇది మనకి one point five one lakh లోపు వచ్చేస్తాయి.
ఒక two lakhs bud one point five necklace అయితే ఒక one point five lakh budget with with tops కలిపి అయితే మనకి టూ ల్యాక్స్ బడ్జెట్లో ఆప్షన్ ఉంటుంది.
Okay, two lakhs. Okay, nice.
ఇవన్నీ సింపుల్ బడ్జెట్, ఒక టూ ల్యాక్స్ బడ్జెట్లో ఒక డైమండ్ నెక్లెస్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి this the best option అని చెప్పొచ్చు వీటిలంతా.
చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఐదర్ మనం ఇదన్నా తీసుకోవచ్చు, ఇయర్ టాప్స్ ఇంక్లూడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం కదా అది.
ఈ టాప్స్ కూడా తీసుకోవచ్చు మనం, జస్ట్ బోత్ ఆఫ్ ఆప్షన్. ఇది మీరు చెప్పినట్టు విత్ కాలేజ్, ఇప్పుడు కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, లేకుంటే విత్ ఆఫీస్ వేర్ వెళ్ళే వాళ్ళకి with chain with locket పెన్నట్టు యూజ్ చేసుకోవచ్చు అట్లా.
ఓకే, ఇది చూడండి చాలా సింపుల్, చాలా బాగుంది. సో ఇది మనకి జాబ్స్కి వెళ్ళినప్పుడు కానీ కాలేజ్కి వెళ్ళినప్పుడు కానీ బాగుంటుంది. సో ఇట్లా లైట్ వెయిట్ జ్యువెలరీలోనే చాలా కలెక్షన్ ఉంది, మీకు లైన్గా ఒక్కొక్కటి చూపించేస్తాము.
ఇప్పుడు ఇందులో కొంచెం ట్రెండీ ట్రెండీ వైజ్ కావాలన్నా కూడా మనకి బెస్ట్ ఆప్షన్స్ అది కూడా.
ఇది మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ తో ఉంది కదా కొద్దిగా.
ఎస్ మేడం, అది రోజ్ గోల్డ్ finishing అది.
ఇది with diamonds with rose gold finishing. ఈ మధ్య కొంచెం గోల్డ్ ఫినిషింగ్ కంటే రోజ్ గోల్డ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో ఇది అలాంటి ఫినిషింగ్ లో కూడా మనకు చాలా మోడల్స్ ఉన్నాయి.
సో మీ ఇందులో కూడా విత్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్, ఇప్పుడు స్టోన్ మిడిల్ ఆనెక్స్ కావాలి కావాలి అనుకున్న వాళ్ళకి ఇది కూడా బెస్ట్ ఆప్షన్. అందులోనే వితౌట్,
చాలా సింపుల్ గా ఉంది and at the same time చాలా ఎలిగెంట్ గా ఉంది.
సో మీది కూడా మనకి without any without any stones, without any onyx వద్దు అనుకున్న వాళ్ళకి ఇది కూడా వితౌట్ ప్లెయిన్, అంటే విత్ ఓన్లీ ఫర్ డైమండ్స్లోనే మనకి ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే,
సో ఇవన్నీ category ones.
wow, nice. So వీళ్ళ దగ్గర ఎంత కలెక్షన్ ఉందంటే మనం ఒక డే మొత్తం ఎక్స్ప్లోర్ చేసినా సరిపోదు. సో మీకు బేసిక్గా ఐడియాకి చూపించడానికి మేము కొన్ని కలెక్షన్ అయితే చూపించాం. అండ్ ఈ హెవీ జ్యువెలరీలో కూడా అసలు డిఫరెంట్ వెరైటీస్, అసలు చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను శాంపుల్గా ఒకటైతే వేసుకున్నా. సో మీరు మీ పెళ్ళికి బ్రైడల్ జ్యువెలరీకి డైమండ్ ప్రిఫర్ చేసినట్టయితే Mukunda Jewellers is one of the best option.
మన Mukunda Jewellers వచ్చి టోటల్ సిక్స్ స్టోర్స్ అవైలబిలిటీ ఉంది. ఫస్ట్ బ్రాంచ్ వచ్చి కేపీహెచ్బి రోడ్ నెంబర్ ఫోర్లో ఉంటుంది. సెకండ్ వన్ సోమాజిగూడ ఉంది, కొత్తపేట ఉంది, సుచిత్ర బ్రాంచ్ ఉంది. హైదరాబాద్లో మన ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. అండ్ అనదర్ వన్ వచ్చి ఖమ్మం అండ్ హన్మకొండ కూడా మన బ్రాంచెస్ అవైలబిలిటీ ఉంది.
సో ఇవాళ అయితే మనం సుచిత్ర బ్రాంచ్కి వచ్చామన్నమాట. ఇది కొత్తగా పెట్టినారు. సో ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంది. మీరు ఇక్కడ దగ్గరలో ఉంటే మాత్రం ఇక్కడ రావడం అస్సలు మర్చిపోకండి.